ఒక గురువు తనని దర్శించుకోవడానికి వచ్చిన ఒక వ్యక్తితో జీవితానికి సంబంధించిన చిన్న రహస్యం చెప్పాడు. ఎవరేం చెప్పినా చివరికి గురువు చెప్పినా గుడ్డిగా అంగీకరించవద్దు. ఏది మరీ సీరియస్గా తీసుకోవద్దు. నవ్వడం నేర్చుకో. ప్రతిదాన్ని చూసి చిరునవ్వు నవ్వడం నేర్చుకో. అప్పుడు నువ్వు జీవించడం ఎలాగో నేర్చుకుంటావు అన్నాడు. ఆ వ్యక్తి గురువు మాటలన్నీ వింటున్నాడు. గురువు కొనసాగించాడు. నా దగ్గర నలుగురు శిష్యులు ఉండేవారు. వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్లకు గొప్ప శారీరక ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చాను. మొదటి శిష్యుడు బలహీనుడు, తట్టుకోలేక పారిపోయాడు. రెండో శిష్యుడు జాగ్రత్తపరుడు, ప్రతిదాన్ని మరీ తీవ్రంగా పట్టించుకొని పిచ్చివాడైపోయాడు. మూడో శిష్యుడు తనకు అవసరమైన దానికంటే ఎక్కువ మానసిక శారీరక శిక్షణకు లోనై తట్టుకోలేక కిందపడి మరణించాడు. నాలుగో శిష్యుడు మాత్రమే నెమ్మదిగా, హాయిగా, ఆరోగ్యంగా ఉన్నాడు అని చెప్పాడు. ఆ వ్యక్తి అతను అలా ఉండడానికి కారణమేమిటి అని అడిగాడు. గురువు నేను చెప్పిన కఠిన శిక్షకు సంబంధించిన ఒక వ్యాయామాన్ని ఆ శిష్యుడు పరిశీలించి, బుర్ర ఉన్నవాడు ఎవ్వరు ఈ వ్యాయామం చెయ్యలేడు. మీరు చెప్పింది నేను చెయ్యగలను అనుకుంటే మిమ్మల్ని నేను పిచ్చివాడుగా భావిస్తాను. మీరు చెప్పారు కదా అని నేను చెయ్యాలనుకుంటే నేనో పిచ్చివాడిని అన్నాడు. అందుకే నేను చెప్పింది చేయడానికి అతను తిరస్కరించాడు అని చెప్పి గురువు నవ్వాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.